నీ సిరిసిల్ల పోయి అడుగుతాంపా, నీ సిద్దిపేట పోయి అడుగుతాంపా. ఒక 10-15 గొట్టాలను పెట్టుకుని ఆలకాడికి పోయి మీ టీఆర్ఎస్ వాళ్ళతో మాట్లాడిపించుకుంటూ కాలేదంటారు. మరి 21,000 కోట్లు ఎవరికి ఇచ్చిండ్రు? మీరు ఒప్పుకున్న రైతు బంధును మేము ఇచ్చినాం. మేము అనుకుంటున్న రైతు భరోసాని కష్టాలుగా పడి ఈరోజు రైతు భరోసాని ఇస్తున్న పరిస్థితి. 60,000 కోట్ల పైచిలకి ఇలా రైతు కమ్యూనిటీకి ఈ ఒక్క సంవత్సరంలో ఇచ్చిన పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. మేము నేనేంది ఫ్రీ బస్ ఇచ్చినామంటే లేదు ఆటో వాళ్ళకు నష్టమైంది అంటారు. ఆటోలు వేసుకొని తిరుగుతాడు కేటీఆర్, ఏది మొత్తం ఈవెంట్ మేనేజ్మెంట్ జట్టు ముందు ఒక కెమెరా వెనుక కెమెరా పెట్టి. మీ పార్టీ పాలసీనా చెప్పండి, ఒక నిర్ణయం తీసుకోండి. మహిళలకు ఫ్రీ బస్ ఇవ్వడం అనేది మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి పార్టీ నిర్ణయంగా చెప్పండి. ఇలా మహాలక్ష్మి బస్సుల పేరు మీద పెద్ద ఎత్తున మహిళలకు ఇలా రవాణా సదుపాయం కలుపుతుంటే ఓర్వలేని పరిస్థితిలో మీరున్నారు. మేము ఉద్యోగాలు ఇస్తే ఒకడు అంటాడు, అరే మేము తయారు చేసినవి, మేము నోటిఫికేషన్స్ ఇచ్చి మేము చేయబోయినాయి వీళ్ళు ఇస్తారని అంటారు. ఇలా ఎన్ని టీచర్లకు సంబంధించి కానీ ఇతరత్ర గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు మేము ఎగ్జామ్స్ కండక్ట్ చేసినాం. కొత్త కమిషన్ ఏర్పాటు చేసి 56,000 పైచులకి ఇలా ఉద్యోగాలు ఇస్తే ఉద్యోగాలు లేవంటారు ఒక్క సంవత్సరంలో. కాబట్టి ఇదంతా కూడా కేటీఆర్ ఏదో నాకు అనిపిస్తుంది, హీరో కావడానికి జీరో పనులు చేస్తే హీరోలు కార్రా నాయన, గుర్తుపెట్టుకో. మీ అయ్యకున్న పలుకుబడి పేరు మీద, మీ అయ్యకున్న పేరు మీద నిన్ను మంత్రిని చేసిండు, ఎమ్మెల్యేని చేసిండు, మీ చెల్లెను ఎంపీని చేసిండు, ఎమ్మెల్సీని చేసిండు, మీ బావగారిని ఆయన ఎమ్మెల్సీ కాకుండా మంత్రిని చేసిండు. కాంగ్రెస్ చేసింది మాతో కలిసి ఉన్నందుకు. ఏండ్ల తరబడి కొట్లాడినా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా కావట్లే. ఆయాచితంగా ఉచితంగా తెలంగాణ ఉద్యమకారుల యొక్క రక్తాన్ని పెట్టుబడిగా పెట్టి మీకు పదవులు ఇచ్చిండ్రు. మీరు తెలంగాణ ప్రజల రక్తం పీల్చిన ఒక రాక్షసులు మీరు. ఇలా కేటీఆర్ దానికి వారసునిగా నువ్వు ఉంటంటే కబడ్దారు. ఇలాంటి పిచ్చి చర్యలు మానుకోండి, నిర్మాణాత్మకంగా ప్రశ్నించండి. మీ ప్రశ్నలో ఏ వ్యాలిడిటీ ఉన్నా ప్రభుత్వం స్వీకరిస్తుంది, కాంగ్రెస్ పార్టీ దాన్ని అనుసరిస్తుంది. ఎందుకంటే ప్రతిపక్షంగా మీకు ఒక హోదా ఇచ్చిండ్రు. నేను అంటున్న కేసీఆర్ అంటోడు ఇంకొక 4-5 సంవత్సరాల కన్నా బయటికి వెళ్తాడు అరవై నాకు అర్థం కాదు. చెప్తారా? ఎవడని చెప్పగలుగుతాడా? వస్తాడు, సందర్భాన్ని బట్టి వస్తాడని అంటున్నాడు. ఎవడు? కేటీఆరే. మా అయ్యను, మా రేవంత్ రెడ్డి గారిని అంటున్నాడు ఆయన, మీ బాస్ యొక్క అమ్మని అడుగు అని చెప్పి అడుగుతున్నాడు. అంత బలుపుతో అహంతో ప్రశ్నిస్తున్నాడు. నేను అంటున్నా మీ అయ్యను అడుగు, రేవంత్ రెడ్డి బలమేందో. నేల గరుచుకొని పడ్డాడు.